బీచ్‌కొస్తే భలే హ్యాపీగా అనిపిస్తది కదా! అన్ని టెన్షన్స్ పక్కన పెట్టి ఒక గంట పాటు మంచిగా బీచ్ వైబ్స్‌ని ఎంజాయ్ చేస్తే ఆ ఫీలే వేరుంటది. బాగా ఎంజాయ్ చేసి అన్ని ఫోటోస్ దిగిన తర్వాత మా వాళ్ళందరూ టైర్డ్ అయిపోయారు. పల్విత్ నార్మల్‌గానే ఇసుక చూస్తే ఆగడు. ఇంకా బీచ్ దగ్గర ఇంత ఇసుక చూస్తే ఆగుతాడా? బాగా ఆడుకున్నాడు. ఇప్పుడు ఆకలేసి ఈ వైజాగ్ స్పెషల్ అయిన మోరీ మిక్చర్ తిన్నాము. అబ్బా! ఈ టేస్టే వేరుంటది కదా! ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటది. తర్వాత చెప్తా.
ఏం కావాలి పల్వి?
ఇంకా మేము తినడం స్టార్ట్ చేసామో లేదో పల్విత్ మారం స్టార్ట్ అయిపోయింది కారు కావాలని. వాళ్ళ డాడీ చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళి మరి అదే కారు కావాలని గోల. సరే వాళ్ళ డాడీ ఏం చేస్తారు, పెద్దోడు అడిగాడు కదా అని చెప్పి మాట్లాడితే 3 రౌండ్స్‌కి 100 రూపీస్ అంట. సరేలే 3 రౌండ్స్ రీజనబుల్‌గానే ఉంది కదా అని చెప్పి పెద్దోడిని చిన్నోడిని ఎక్కించామన్నమాట. చాలా వాళ్ళైతే భలే ఎంజాయ్ చేశారు. వాళ్ళ హ్యాపీనెస్ చెప్పలేనిది. అప్పుడప్పుడు ఇట్లాంటి మెమరీస్ అనేవి క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ వ్లాగ్‌లో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు అనేది చెప్తా.